నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలకు నిర్దేశించిన గడువులోపు పరిష్కారం అందించాలని అధికారులను అదనపు కమిషనర్ వైఓ నందన్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. అదనపు కమిషనర్ నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
ఓపెన్ స్పేస్ ఇదంతా తీసేసి ఇక్కడ జియో కోఆర్డినేట్స్ పెట్టి ఇది ఎలా పోయిందో తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో ఇంత ఎఫెక్ట్ అయింది, ఏమి ఎక్స్ట్రా రాయొద్దు, ఓన్లీ ఇంత ఎఫెక్ట్ అయిందో తెలుస్తుంది. రోడ్ ఉంది కదా, డ్రైన్ కదా ఎలాగుందో చూసుకుని అప్పుడు వాళ్ళు ఇలాగ వెళ్తారా, అది ఏమైనా పాసిబిలిటీ ఉందో చెప్తారు మనకి.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నందు ప్రజా విజ్ఞప్తుల దినోత్సవాన్ని జరపడం జరిగింది. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం నందు ఇప్పటి వరకు 41 అర్జీలు వివిధ విభాగాలకు సంబంధించి ప్రజలు ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టిడ్కో హౌసెస్ సంబంధించి, అట్లాగే town planning, engineering, revenue section సంబంధించి వివిధ రకాల సమస్యలపైన ప్రజలు వారి యొక్క అర్జీలు సమర్పించడం జరిగింది. వీటన్నిటి కూడా సకాలంలో సంబంధిత సెక్షన్ హెడ్స్, సూపరింటెండెంట్స్ వాటి మీద యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని కానివ్వండి, అదేవిధంగా ఎండార్స్మెంట్ కానీ ఇవ్వాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు పరిష్కారం కాని చాలా సమస్యలు కూడా పరిష్కారం అవుతూ ఉన్నాయి. విభాగాధిపతులు కానివ్వండి, సూపరింటెండెంట్స్ కానివ్వండి, ఫీల్డ్ ఆఫీసర్స్ కానివ్వండి, అందరూ కూడా స్పందిస్తూ వెంటనే వాటి మీద యాక్షన్ తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా రోడ్స్ కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్ ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, ఏవైనా మా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే వాటి మీద యాక్షన్ తీసుకొని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో ఎంక్రోచ్మెంట్స్, మెయిన్ రోడ్స్ పైన, ఇంటర్నల్ రోడ్స్ పైన ర్యాంపులు కట్టి ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నటువంటి చోట్ల కూడా ర్యాంపులు కూడా వెంటనే రిమూవ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా దీనిలో భాగస్వాములు అయిపోయి మన ఆస్తులను పరిరక్షించుకునే క్రమంలో అది పబ్లిక్ స్పేసెస్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటి మీద ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, మీరు ఎంకరేజ్ చేయకుండా మీరు కూడా మెలకువగా ఉండి ఏవైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వాటిని వెంటనే రిమూవ్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాం.